రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని రేవంత్ ప్రభుత్వం హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. పార్లమెంట్ ఎన్నికల కోడ్ నేపథ్యంలో పథకం అమలు ఆలస్యం కాగా ఆగస్టు పదిహేను లోపు ప్రతి రైతును రుణ విముక్తులను చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల ప్రకటించారు. ఈ నేపథ్యంలో రైతు రుణమాఫీ నిధుల సమీకరణపై ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. రెండు లక్షల రైతు రుణమాఫీతో పాటు రైతు భరోసా, రైతు బీమా పథకాలకు కూడా దాదాపు నలభై వేల కోట్ల డబ్బులు జమ చేయాల్సి ఉంది. అందుకు రుణ సేకరణపై చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ప్రస్తుతం ప్రభుత్వాన్ని నడిపేందుకు గాను ప్రతి నెల రిజర్వ్ బ్యాంకు బాండ్ల విక్రయం ద్వారా సుమారు ఐదారు వేల కోట్ల రుణ సహాయం పొందుతోంది. ఇప్పుడు రైతు సంక్షేమ పథకాలకు కూడా రిజర్వ్ బ్యాంకు నుంచి రుణాలు సమీకరించాలని ప్రభుత్వం యోచిస్తోంది. జూలై, ఆగస్టు నెలలో బాండ్ల విక్రయంపై దాదాపు పదిహేను వేల కోట్ల నుంచి పద్దెనిమిది వేల కోట్లు తీసుకునేందుకు రెడీ అయినట్లు తెలిసింది. ఇవే కాకుండా ప్రభుత్వ భూములను బ్యాంకుల్లో తాకట్టు పెట్టాలని భావిస్తోందట. టీజీఐఐసి ద్వారా భూములను బ్యాంకుల్లో తాకట్టు పెట్టి పదివేల కోట్లు సమీకరించేందుకు ప్లాన్ చేస్తోంది. అయితే భూముల తాకట్టుపై త్వరలోనే పూర్తి స్పష్టత రానుంది.